మాట్లాడిన మాటలు, ఈ మాటలు ఎలా ఉన్నాయంటే, అభివృద్ధి చేస్తే సంపద సృష్టించబడుతుంది, సంపద సృష్టిస్తే ఆదాయం పెరుగుతుంది, ఆదాయం పెరిగితే మళ్ళీ ఆ డబ్బుల్ని సంక్షేమానికి అభివృద్ధికి ఖర్చు పెట్టే పరిస్థితి వస్తుంది. ఇవన్నీ చేసి రాబోయే రోజుల్లో నేను చెప్పిన ఫిలాసఫీ ప్రకారం మోర్ మనీ ఉంటే మోర్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెడతాం, మోర్ గ్రోత్ రేటు వస్తుంది, మోర్ రెవెన్యూ వస్తుంది, సస్టైనబిలిటీ వస్తుంది. సస్టైనబిలిటీ వస్తేనే ప్రజలకి ఎండర్మెంట్ జరుగుతుంది, ఎంపవర్మెంట్ జరుగుతుంది. మేము చెప్పిన సూపర్ సిక్స్ ఇస్తాం, ఇంకా బెటర్గా ఇస్తామని చెబుతున్నారు. అంటే ఇంతకు ఇప్పుడు ఈయన చెప్పేది ఏంటంటే, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి అరచేతిలో వైకుంఠం చూపించి ఎన్నికల ముందు ఎన్నిక హామీతో ఒక కనికట్టు చేసి మాయామర్మం అనేది ఒక ఇంద్రజాలం లాంటిది ఓ మాయను సృష్టించి నారా చంద్రబాబు నాయుడు గారు the great అనిపించుకున్నాడు. ఎట్టగలకు తన ముసుగు ముసుగు మొత్తం తీసేశాడు పాపం ఇరవై ఏడవ తేదీన. ఏ ఏ రకంగా తీశాడంటే, ఆయన ఏ హామీలైతే ప్రజలకు ఇచ్చి అధికారంలోకి వచ్చారో ఇవాళ హామీలన్నీ నెరవేర్చలేమని, పథకాలు ఇవ్వలేమని పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి మరో ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేయబోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు నిస్సిగ్గుగా ప్రకటించి ప్రజలను ఒక దగా మోసం చేశారు. సాక్షాత్తు సచివాలయంలోనే ఈ ప్రకటన చేయటం జరిగింది. ఎలాంటి సంకోచం లేకుండా, భయం లేకుండా, వణుకు లేకుండా ఒక చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ప్రజల్ని ఇలా మోసం చేయగలడనేది మరోసారి నిరూపించుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే చంద్రముఖిని మళ్ళీ లేపినట్టేనని, పులి నోట్లో తల పెట్టడమేనని మా నాయకుడు ఎన్నికల సమయంలో చేసిన హెచ్చరికలు కూడా మరోసారి ఈ రోజున నిజమయ్యాయి. మాట ఇచ్చి తప్పిన చంద్రబాబు నాయుడు గారు మాట మీద నిలబడ్డ జగన్మోహన్ రెడ్డి గారిని ఇవాళ ప్రజలు గుర్తు తెచ్చుకుంటున్నారు. జగన్ గారి విశ్వసనీయతను, ఆయన చిత్తశుద్ధిని, సంకల్పం ఎంత గొప్పవో మరోసారి ఈ సందర్భంగా అందరూ కూడా, ప్రజలందరూ కూడా గుర్తు చేసుకుంటున్నారు. ఈ తొమ్మిది మాసాల పాలనలో ఆయన చెప్పుకుంటూ వస్తూ ప్రభుత్వం ఏర్పడై తొమ్మిది మాసాలు కావస్తుంది. ఈ తొమ్మిది మాసాల కాలంలో దాదాపుగా లక్ష పంతొమ్మిది వేల పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారు. మరి అప్పులతో ఎక్కడ సంపద సృష్టిస్తున్నారు? ఎక్కడ సృష్టించారు? ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు?